నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రభుత్వం సీనియర్ citizensకు ఎనిమిది కొత్త ఫెసిలిటీస్ని పరిచయం చేసింది. భారత్లో సీనియర్ సిటిజన్స్ సంఖ్య ఎప్పుడూ లేనంత విధంగా పెరిగిపోయింది. అరవై అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న సీనియర్ సిటిజన్స్ సంఖ్య భారత్లో పంతొమ్మిది కోట్లకు మించి ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో చాలా చక్కటి సేవలు అందిస్తోంది ప్రభుత్వం. జీవిత ప్రమాణాలు కూడా ఎక్కువగా ఉన్నందుకు చాలా చక్కగా సేవలు అందిస్తున్నది. అయితే సమస్యల వల్ల సీనియర్ citizensకు శాంతి లేకుండా పోయింది. మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నందుకు, సోషల్ ఐసోలేషన్ పాటించడం వల్ల ఈ సంఖ్య పెరిగిందనే చెప్పాలి. ఇప్పుడు సీనియర్ citizensకు ట్యాక్స్ రిలీఫ్ ఇస్తుంది ప్రభుత్వం. అందరూ గవర్నమెంట్ వెబ్సైట్ ద్వారా ఈ ట్యాక్స్ రిలీఫ్ గురించి తెలుసుకుంటున్నారు. చాలామంది సీనియర్ సిటిజన్స్ గ్రామాల నుంచి పట్టణాలకి వలస వస్తున్నారు రోజు రోజుకు. ఎందుకంటే పిల్లలు సీనియర్ సిటిజన్స్ను వదిలివేయడం జరుగుతోంది, విడిగా ఉండడం జరుగుతోంది. కాబట్టి సీనియర్ సిటిజన్స్ సంఖ్య పెరిగిపోయింది. జాగ్రత్తగా ఉండాలి గ్రామాల నుంచి సిటీలకు వచ్చేయడం వల్ల. ఒకప్పుడు జబ్బులు వచ్చిన తర్వాత హెల్త్ కేర్ తీసుకునేవారు, కానీ ఇప్పుడు అలా కాదు. జబ్బులు రాకుండానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు సీనియర్ సిటిజన్స్. ఆరోగ్యాలను రక్షించుకోవడానికి ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది కూడా. ఇప్పుడు సిటీల్లో అన్ని సిటీలకు వచ్చేస్తున్నారు సీనియర్ సిటిజన్స్. సీనియర్ సిటిజన్కు ఎక్కువగా టెక్నాలజీ నేర్చుకుంటున్నారు. కాలానికి అనుగుణంగా ఎక్కువగా డిజిటల్ ప్లాట్ఫామ్కు అలవాటు పడుతున్నారు. ఇంటర్నెట్ తర్వాత స్మార్ట్ ఫోన్లు యూజ్ చేయడానికి చాలామంది సీనియర్లు అలవాటు పడ్డారు. మెంటల్ హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా బాగా పెరిగింది. సోషల్ మీడియాని పిల్లల కన్నా సీనియర్ సిటిజన్సే ఎక్కువ ఫాలో అవుతున్నారు. వాటిని సిద్ధాంతపరంగా వాడుతున్నారు. దీనివల్ల ఆరోగ్యం బాగా ఉంది, మెంటల్ పీస్ కూడా బాగా ఉంది అని అందరూ చెప్తున్నారు. సీనియర్ సిటిజన్స్ లైఫ్ మెరుగుపడింది. పిల్లలు కేర్ చేయకపోయినా తమ లైఫ్ తాము చాలా చక్కగా పాటిస్తున్నారు. అది కాడ కాకుండా ప్రభుత్వం తగిన సేవలు కూడా అందిస్తుంది. ఫైనాన్షియల్ అసిస్టెన్సు, లీగల్ హెల్ప్, అన్ని రకాల హెల్ప్లు ప్రభుత్వం చేస్తుంది. ఇది చాలా బాగా ఉంది అని అందరూ అంటున్నారు.